Welcome back to our channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్నే సో మా మా ఇంటి ముందు టెంకాయ చెట్లు ఉన్నాయన్నమాట. వాటికి నెల నెలకి రెండు నెల నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఇంజక్షన్ లేనికి వస్తారు. సో ఈరోజు కూడా వర్షం పడింది కదా, సో ఇంజక్షన్ లేనికి వచ్చినారనమాట. సో దాన్ని బట్టి ఇంజక్షన్ వేస్తున్నారు టెంకాయ చెట్టుకి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని వ్లాగ్ కంటిన్యూ చేసాము. సో గత మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వీడియోలు ఏం పెట్టట్లేదు కాబట్టి సో లైవ్ లైవ్ పెడుతున్నాము, వదిలేస్తున్నాము. ఒక వ్లాగ్ తీద్దాం అన్నట్టు డైలీ రొటీన్ వ్లాగ్ మాదిరిగా తీద్దామని సో వాళ్ళైతే వచ్చారనమాట. సో చూడండి, మీకు చూపిస్తాను. ఇంజక్షన్ చెట్టుకి, టెంకాయ చెట్టుకి ఇంజక్షన్ వేస్తే కాపు బాగా కాస్తుందంట. టెంకాయలు అంటే చెట్టు గ్రోత్ అవడానికి, బట్ చెట్టుకి ఎటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవంట. సో బాగుంటుంది, ఎదుగుదల కూడా బాగా అవుతుంది, మొక్క బాగా ఎదుగుతుంది అన్నట్టు. సో మా పక్కన మా వెనక్కి చూడండి, మా పక్కన ఇంటి మా ఇంటి పక్కన వాళ్ళు, సో వాళ్ళు వేపిస్తున్నారు. సో మా ఇంటికి కూడా వచ్చారనమాట అడగడానికి. అక్కడ ఉంది చూడండి మా ఇంటి పక్కన అక్కడ చెట్టుగా అయితే వచ్చినారనమాట. సో వేపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఇంజక్షన్ ఎలా వేస్తారో చూపిస్తాను.
ఇది కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు నరకమాకు చెట్టుకి అంటున్నా. ఉప్పు వేస్తాను అన్న చెట్టుకి, వేయాలను ఉప్పు వేయాలి చూడు చెట్టుకి. కానీ కొమ్మలు మటుకు నరకమాకు చెట్టుకి.
లేదు లేదు ఉప్పు నెల నెలకు ఒకటే వేయాలా ఎంత?
నెలగా నెలకు ఒక ప్యాకెట్ వేయాలి ఉప్పు. వాన వస్తే నీళ్ళు పోయి నీళ్ళు పోయి మాకన్నా, వాన రాకపోతే నీళ్ళు పోయి చెట్టుకి.
హాయ్ ఫ్రెండ్స్, మరి సో చూపించాను చూడండి, చూపించాను కదా ఇంజక్షన్ వేసేది అనమాట. సో చెట్టుకి ఇంజక్షన్ అయినా వేయడానికైతే వచ్చినారు కదా, సో మీకు చూపించాను. సో ఇంకా పనికైతే వెళ్ళాలన్నమాట. సో వారం రోజుల నుంచి ఇంటి దగ్గరే కూర్చున్నాం కదా, చేసేది ఒక్కరినే అనమాట. సో మరి నేను ఒక్కనే ఇంటి దగ్గర కూర్చుంటే వచ్చే శాలరీ కూడా ఇయ్యరు, టార్గెట్ అయిపోతేనే మాకు శాలరీలు వస్తాయి. సో అదే కాబట్టి సో అందరూ ఇంటి దగ్గర ఉన్నా నేను ఇంటి దగ్గర ఉండడానికి హెల్త్ ఎలా ఉన్నా రెస్ట్ తీసుకున్నా పర్లేదు, మరి వెళ్ళాలి కదా. సో వెళ్ళాలి ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకొని మరి ఇంటికి రావాలి కదా. సో మంత్ ఎండింగ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ టార్గెట్ వర్క్ చేస్తేనే శాలరీ వస్తాయి కాబట్టి మా టార్గెట్లు ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. సో హెల్త్ ఎలా ఉన్నది అనేది చూడరు కానీ టార్గెట్ అయిపోయిందా లేదా, నీకు శాలరీ వచ్చిందా లేదా అనేది వాళ్ళు చూస్తారనమాట. సో ఒకరి కింద పని చేస్తే ఎట్లా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి. సో ఇదనమాట ఫ్రెండ్స్. మరి గత నాలుగు రోజుల నుంచి వీడియో పెట్టలేదు కాబట్టి ఇంట్లో సిచ్యువేషన్ ఇట్లా ఉందని మీకు చెప్తున్నా. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, మరి వర్క్ అయితే వెళ్తున్నా, వచ్చిన తర్వాత మరి చూపిస్తానండి. మా అత్త వాళ్ళందరూ ఇంట్లోనే ఇంకా పడుకున్నారు, ఇంకా నేను వెళ్ళాలి. పాప వాళ్ళు అయితే ఇక్కడ బయట ఆడుకుంటున్నారులేండి. ఇంకా అందరికీ జ్వరాలు వచ్చినాయి అనమాట. ప్రతి ఒక్కరికి ఇప్పుడు వాతావరణం సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి సో అందరూ జాగ్రత్తగా హెల్త్, ఎందుకంటే ఉన్నది ఐదు ఐదు మంది మేము, అంటే మా ఫ్యామిలీతో కలిపి నేను, మా అత్త, సో ముగ్గురు పిల్లలు, నేను, నా భార్య, ఐదు మంది కాబట్టి ఐదు మందిలో తెచ్చే అంటే నేను సంపాదించేది అంటే వర్క్ చేసేది నేను ఒక్కనే కాబట్టి ఐదు మంది ఇంట్లోనే కూర్చుంటారు కాబట్టి సో ఐదు మందిలో నేను చేసేవాడిని కూడా కిందికి పడిపోతే సో తినడానికి ఎట్లా వస్తుంది కదా. సో అందుకనే ఫ్రెండ్స్ మరి దయచేసి చెప్తున్నా, బట్ హెల్త్ పరంగా జాగ్రత్తగా చూసుకోండి, చూసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జ్వరాలు జ్వరాలు జలుబులు, దగ్గు విపరీతంగా వస్తున్నాయి, పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ వస్తున్నాయి. సో దయచేసి చెప్తున్నా, పిల్లల పట్ల జాగ్రత్త ఉండండి. ఎందుకంటే పిల్లలు ఒకరి నీళ్ళు ఒకరు తాగితే కూడా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, హెల్త్ జాగ్రత్త చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎందుకంటే మేము మాకు ఐదు మందికి ఇంట్లో జ్వరాలతో బాధపడినాం కాబట్టి సో నేను చెప్పడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, మరి హెల్త్ పట్ల జాగ్రత్త చూసుకోండి. మరి వర్క్ అయితే వెళ్ళాలి కాబట్టి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వర్క్కి వెళ్ళాలన్నమాట. సో వెళ్దామని రెడీ అయినాను. హెలికాప్టర్ వచ్చింది అండి, మధ్యలో ఆగిన డ్యూటీ ఇక్కడ ఆగిన వీడియో తీసుకుందామని వ్లాగ్లో కంటిన్యూ చేస్తున్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి.
రెక్కలు సత్తదే దారంగా లోపలికి ఇంత కూడా సౌండ్ రాదు. అదే ఇది పెట్టింటారు లోపల, గింత కూడా సౌండ్ రాదు లోపలికి. ఇప్పుడు వస్తే సౌండ్ సౌండ్ వచ్చేది. ఏం మనం ఆటోలో కూర్చున్నా ఆటోలో అంతే ఉండేది, లోపల కూర్చుంటే అంతే కనపడేది. ఇక్కడికే పోను.